ధాన్యం కొనుగోలు కేంద్రంలో రేవంత్ ప్రభుత్వం కొత్త రికార్డు సాధించిందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. మాజీ మంత్రి హరీశ్రావుకు పనీపాట లేదని, అందుకనే ప్రభుత్వంపై లేనిపోని విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. సొంత పార్టీలో ఉనికి కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విమర్శలు చేస్తున్నారన్నారు. బీఆర్ఎస్ పరిస్థితి ఎందుకు ఇలా అయిందో హరీశ్రావు తన మామను నిలదీయాలని అన్నారు. సోమవారం అసెంబ్లీ మీడియా హాల్లో ఆది శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల లబ్ధి కోసమే హరీశ్రావు రాజీనామా డ్రామా చేశారని విమర్శలు చేశారు. రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు హరీశ్రావుకు లేదని చెప్పారు. పనికిమాలిన విషయాలు మానేసి లోక్సభ ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయిన అంశంపై కేటీఆర్, హరీశ్ చర్చించుకోవాలన్నారు. పదవి ఉండాలి, ప్రజల్లో సానుభూతి ఉండాలని హరీశ్ ఆరాటపడుతున్నారని అన్నారు. తమ ప్రభుత్వంలో అరవై తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు బంధు ఇచ్చామని స్పష్టం చేశారు. తన మామ సీఎంగా ఉన్నప్పుడు రైతు బంధు ఎప్పుడు ఇచ్చారో హరీశ్ చెప్పాలని ప్రశ్నించారు. రియల్ ఎస్టేట్ వెంచర్లకు, కొండలు, గుట్టలకు రైతు బంధు ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. అలాగే రైతు బంధుపై పరిమితి విధిస్తామని అన్నారు. ఐదు ఎకరాల లేదా పది ఎకరాల వరకు అనేది కేబినెట్ సమావేశంలో నిర్ణయించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఐదు ఎకరాల వరకు ఇస్తే ఎంత పెట్టుబడి అవసరమవుతుంది, అలాగే పది ఎకరాల వరకు ఉన్న రైతులకు ఇస్తే ఎంత పెట్టుబడి అవసరమవుతుంది అనే దానిపై కేబినెట్లో నిర్ణయించి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. రైతు బంధు ఐదు ఎకరాల వరకేనా లేక పది ఎకరాల వరకు ఇస్తారా అనే దానిపై త్వరలోనే నిర్ణయం తీసుకొని వెల్లడిస్తామని అన్నారు.